బాల్యం నుంచి నటనంటే ఆసక్తి. అద్దం ముందు నిలబడి డ్యాన్స్ చేస్తూ, కన్నుల్లో మెరుపులు వేసుకుంటూ ఒకరోజు నేను పెద్ద స్క్రీన్ మీద కనిపిస్తా అని తనకు తానే చెప్పుకునేది. కాలం గడిచింది. స్వప్నాలు పెరిగాయి. మొదట మోడలింగ్, తర్వాత చిన్న చిన్న పాత్రలు. కానీ ఆ పాత్రల ద్వారా ఏమీ గుర్తింపు రాలేదు. అప్పుడు మరో రోజు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయ్యింది. ఆమె పేరు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. మరి ఆ అవకాశమే ఆమెను Big Boss Telugu సీజన్కి తీసుకువెళ్లింది. బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టినప్పుడు ఆమెను ఎవ్వరూ గుర్తుపట్టలేదు. కానీ నిజ స్వభావం, దిమ్మ తిరిగిపోయే జవాబులు, ఆమె నిజాయితీ అందరి దృష్టిని ఆకర్షించాయి. కొంతమందిని ఆమెను చాలా మంది ఇష్టపడ్డారు. ఆమెను చాలా ఆదరించారు. ఆమె చాలా నిజాయితీగా మాట్లాడుతుంది, ఆమె మంచిగా అందరితో ప్రేమగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఆమెని అర్థం చేసుకున్నారు. కొంతమందిని ఆమెని తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ ఒక విషయం స్పష్టంగా మారింది. Inaya Sulthana అనే పేరు ప్రేక్షకుల హృదయాలలో చోటు సంపాదించింది. అక్కడే మొదలైంది నిజమైన కథ. షో ముగిసింది. పాపులారిటీ వచ్చింది. అభిమానులు పెరిగారు. కానీ అంతా బాగానే ఉన్నట్టు కనిపించిన జీవితంలో ఒక కోరిక మాత్రం ఇంకా తీరలేదు. అదే ప్రేమ. ఒక వ్యక్తి ఆమె జీవితంలోకి రానే వచ్చాడు. ఆకర్షణతో, మధురమైన మాటలతో, భావోద్వేగాలను అర్థం చేసుకుంటూ నటిస్తూ. మొదట్లో ఇనాయాకు అన్నీ సరిగ్గా ఉన్నట్లు అనిపించింది. అతనితో మాట్లాడడమే ఆమెకు ఆనందం అయ్యింది. ఒకప్పుడు తండ్రి ఇవ్వాల్సిన ప్రేమ ఇప్పుడు అతని మాటల్లో, అతని నవ్వులో ఈమె చూసింది. కానీ కాలం చెప్పింది, అది ప్రేమ కాదు, మానిప్యులేషన్ అని. మాటలతో మాయ చేశాడు. దూరం చేసి మళ్ళీ దగ్గరికి వచ్చాడు. నువ్వే తప్పు చేశావని నమ్మించాడు. నువ్వు నా వల్లే ఉన్నావని ఒత్తిడి పెట్టాడు. జరిగిన గొడవ కాదు, చిన్న చిన్న కారణాలతో బాధ పెట్టడం. చిన్న చిన్న కారణాలతో ఆమెను బాధ పెట్టడం. తప్పు మాత్రం ఎప్పుడు ఆమెదే అన్నట్లు చూపించడం, నువ్వే తప్పు చేశావని వాదించడం, ఆమెతో ఊకే వాగ్వాదానికి దిగడం, ఇలాంటివి చేశాడు. ఇనయ ఆ బంధంలో నిశ్శబ్దంగా ఏడ్చింది. నమిలింది కాదు. కానీ తట్టుకుంది, ఏడ్చింది. కారణం ఒకటే. కానీ అతను ఎంత బాధ పెట్టినా, అతను ఎంత ఏడిపించినా తను మాత్రం ఓపికతో అర్థం చేసుకుంటూ ఉంది. ఎందుకంటే నేను ప్రేమించాను కాబట్టి, అతను ఏం చేసినా ఎలా చెప్పినా వినాలి కాబట్టి నేను ఉంటాను, నేను ఉంటాను అని చెప్పేసి ప్రేమ మీద నమ్మకంతో అతనితోనే ఉంది. కానీ ఒకరోజు ఆమెకు అర్థమైంది, ఒకరి కోసం మనసు కోల్పోతే మనసు అన్నది మన చేతుల్లో ఉండదని. అతని వల్ల వచ్చిన బాధ మనసులో గాయాలు పెట్టింది. కొన్ని రోజులు నిద్ర కూడా రాలేదు. ఎవరికి చెప్పుకోలేక ఒత్తిడికి లోనైపోయాను. నాలో నేనే చాలా బాధపడ్డాను. కన్నీళ్లతో కరిగిపోయిన ఆత్మవిశ్వాసం నాది. ఏదో ఒక అనూహ్య క్షణంలో ఆమె తనను తానే ప్రశ్నించుకుంది. ఇది ప్రేమనా లేకపోతే బాధనా? ఇది ఏంటి, నాకేం అర్థం అవ్వట్లేదు, నేను ఎలా ఉండేదాన్ని, ఎలా అయిపోయాను అని చెప్పి తన తన మనసును తనే అడిగింది. ఆ రోజు నుండి మార్పు మొదలైంది. ఆమె కన్నీళ్లను తుడుచుకుంది. మనసు బలపరుచుకుంది. కంటతడి ఆగిన క్షణంలో తాను తనకే మాట ఇచ్చుకుంది. నన్ను నేనే ప్రేమించాలి. ఎవరైనా నన్ను వదిలిపెట్టినా నేనే నన్ను వదలకూడదు. ఇనయ తిరిగి నిలబడింది. జీవితాన్ని మళ్ళీ పట్టుకుంది. సినిమా అవకాశాలు వచ్చాయి. 6-7 ప్రాజెక్టులపై పనిచేస్తూ కెరీర్ను తిరిగి కట్టుకుంది. ఇప్పటికీ సోషల్ మీడియాలో విమర్శలు ఉంటాయి. ఇమేజ్ మేకోవర్ అంటూ కొంతమంది మాటలు అంటారు. కానీ డియానా నవ్వుతూ చెబుతుంది, నా జీవితాన్ని నేనే మోస్తా. ఇది నా కథ, ఇది నా ప్రయాణం. ప్రేమలో ఓడిపోయినా జీవితంలో గెలవడం నేర్చుకుంది inaya Sulthana. ఎంత నొప్పి వచ్చినా, మనసు ఏడ్చినా అదే మన బలగంగా మారుతుంది. ఎవరైనా మనల్ని మోసం చేయవచ్చు, కానీ మనసు తిరిగి లేచే శక్తి మనకు ఉండాలి. అలాంటి శక్తిని మనం మార్చుకోవాలి. ఇది నయానా సుల్తానా, కన్నీళ్లలో నుంచి పుట్టిన విజయం. ప్రేమను కోల్పోయినా తనను తాను గెలుచుకున్న అమ్మాయి. తన లవ్ విషయంలో ఎంత బాధ వచ్చినా కూడా తను ఎవరికి చెప్పకపోయేది. అంత గట్టిగా తను ఎదుర్కొంది. ఆ ప్రేమలో నుంచి బయటపడింది. తను తన కెరీర్ మీద ఫోకస్ చేసుకొని, నేను ఇక్కడి తనతోనే ఆగిపోవద్దు, నా జీవితం వేరే, తనతో ఉంటే నేను హ్యాపీగా ఉండను, నేను ఉండలేను, ఎన్ని రోజులున్నా ఇవే బాధలు, ఇవే ఏడుపు, ఇవే కన్నీళ్ళు ఉంటాయి ఇతనితో. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నేను నా కెరీర్ని సెట్ చేసుకోవాలి, నా కెరీర్ ఇది కాదు, నా కెరీర్ వేరేదని చెప్పేసి తను ఆ లోకంలో నుంచి బయటకు వచ్చి తన కెరీర్ మీద ఫోకస్ చేసి తను విజయం అనేది సాధించిందనమాట. తన కెరీర్ మీద ఫోకస్ పెట్టుకొని మనసులో శక్తి అనేది ఉండాలి. మనల్ని ఎవరైనా సరే విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా మనము ధైర్యంగా నిలబడి ఉండాలి. మనల్ని ఎవ్వరు ప్రేమించకూడదు, మనల్ని మనమే ప్రేమించుకోవాలని చెప్పేసి తనైతే చెప్పడం జరుగుతుంది.